ఈరోజు మనం మాట్లాడుకుందాము థర్డ్ టెస్ట్ లార్డ్స్లో జరిగిన టెస్ట్ ఏదైతే ఉందో దాంట్లో ఇండియా మ్యాచ్ ఓడిపోవడానికి గల రీజన్స్ ఏంటి అండ్ మన వాళ్ళు గెలిచాల్సిన మ్యాచ్ నూట తొంభై రెండు రన్స్ ఏవైతే ఉన్నాయో అబ్సల్యూట్లీ మన వాళ్ళు గెలిచే ఛాన్సులు చాలా ఎక్కువ ఉన్నాయి. బట్ నిజంగా సాడ్ ఏంటంటే ఎక్కువ మంది ట్రోల్ చేస్తున్నారు బూమ్రావుని అండ్ సిరాజ్ని. నిజంగా చాలా బాధ అనిపించింది. బూమ్రావ్ సిరాజ్ ప్రాపర్ బ్యాట్స్మెన్ కాదు, లోవర్ ఆర్డర్లో వచ్చినారు వాళ్ళు బౌలర్లు. బట్ స్టిల్ వాళ్ళు సపోర్ట్ చేసినారు రవీంద్ర జడేజాకు. బూమ్రావ్ అత్యధికంగా నూట ఎనిమిది నిమిషాలు ఉన్నాడు, యాభై నాలుగు బాళ్ళు బూమ్రావ్ ఆడడం జరిగింది అండ్ మంచిగా సపోర్ట్ చేసినాడు. ఎస్, ఒక పుల్ షాట్ కొట్టబోయి బూమ్రావ్ అవుట్ అవుట్ అయినాడు. బూమ్రావ్ను చాలామంది క్రిటి క్రిటిసైజ్ చేస్తున్నారు, యాజ్ వెల్ యాజ్ సిరాజ్ను కూడా. సిరాజ్ కనపడలేదా, మరి అంత నిర్లక్ష్యం ఎందుకు, సిరాజ్ చూసుకోవచ్చు కదా, బాల్ ఆపొచ్చు కదా, తిరిగి చూడొచ్చు కదా, ఇవన్నీ చెప్తున్నారు. దీనికంటే ముందు నేను మీకు ఏం చెప్పాలని అనుకున్నా అంటే సిరాజ్ చాలా చాలా ఫీల్ అయినాడు బ్రో. సిరాజ్ సిరాజ్ చాలా చాలా ఫీల్ అయినాడు. ఒకవేళ మీరు చూసినారో లేదో చూసింటే అవుట్ అయిన తర్వాత నిజంగా సిరాజ్ను చూసి చాలా బాధ అనిపించింది. మనం మాట్లాడుకుందాము అసలుకు యశస్వి జైస్వాల్ ఏం చేసినాడు సెకండ్ ఇన్నింగ్స్లో. ఫోర్త్ బాల్కే ఏడు బాల్ అన్నాడు. దాని తర్వాత ఆర్చర్ బౌలింగ్లో ఏం చేసినాడు, పుల్ షాట్ కొట్టబోయి అవుట్ అయినాడు. అది అవసరమా అవసరం లేదా? అగ్రెసివ్ ఆడుతున్నారు. ఫస్ట్ రెండు రోజులు మన వాళ్ళు టెస్ట్ బాగానే అన్నారు, శాంతంగానే అన్నారు. మూడో రోజు నుంచి కొట్లాటలు స్టార్ట్ అయినాయి, అగ్రెసివ్ పర్ఫార్మెన్స్ చూపించడానికి ట్రై చేసినారు, మాటల యుద్ధం కొనసాగింది. దాని తర్వాత ఏమైంది, అదే అగ్రెసివ్నెస్ ఐదో రోజు కూడా కొనసాగించాలని అనుకున్నారు. నాలుగో రోజు నాలుగో రోజు ఐదో రోజు. సో నాలుగో రోజు ఏం జరిగిందంటే యశస్వి జైస్వాల్ అవుట్ కావడం జరిగింది. దాని తర్వాత వచ్చిన కరుణ్ నాయర్, కరుణ్ నాయర్ డిజర్వ్ ఉంటాడా నెక్స్ట్ టెస్ట్కు లేదా అనేది ఇప్పుడు ప్లస్ పాయింట్. అండ్ నేను నా అంచనా ప్రకారం కరుణ్ నాయర్ నెక్స్ట్ టెస్ట్కు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. బూమ్రా ఉంటాడా లేదా, రిషబ్ పంత్ ఉంటాడా లేదా అనేది మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే శుభ్మన్ గిల్ కూడా బూమ్రా ఉంటాడా లేదా అనేది ఎగ్జాక్ట్గా చెప్పలేదు అండ్ అది ముందు ముందు తెలుస్తుంది ఉంటాడా లేదా అనేది. బట్ నేను చెప్తున్నాను బూమ్రా ఆడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే fourth match series decider match కాబట్టి బూమ్రా ఉండే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కరుణ్ నాయర్ కరుణ్ నాయర్ ఇంటెంట్ మంచిగా ఉంది, స్కోర్ మంచిగా కొట్టలేకపోయినాడు. ఈ మ్యాచ్ మనం ఓడిపోయినాం కాబట్టి అందరూ కరుణ్ నాయర్ వల్లనే మ్యాచ్ ఓడిపోయిందని క్రియేట్ చేస్తున్నారు. But still Karun Nair intent మంచిగా ఉంది. ఇప్పుడు ఏమన్నారంటే శ్రేయస్ అయ్యర్ ఉండింటే మ్యాచ్ గెలిచేది కదా అని మాట్లాడుతున్నారు. యాక్చువల్గా శ్రేయస్ అయ్యర్ టెస్ట్ అసలు ఎంపిక కూడా కాలేదు. బట్ శ్రేయస్ అయ్యర్కి కొంచెం ఫామ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి కాబట్టి శ్రేయస్ అయ్యర్ లేడు. And yes, T twenty one day మంచిగా అన్నాడు. శ్రేయస్ అయ్యర్ ఫ్యూచర్లో వచ్చే ఛాన్సులు ఉన్నాయి. బట్ కరుణ్ నాయర్ ఇప్పుడున్న లాస్ట్ రెండు టెస్టులు ఆడే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కరుణ్ నాయర్ని మాత్రం డ్రాప్ చేయరు. In case Karun Nair prove చేసుకోలేకపోతే ఫర్దర్గా ప్రాబ్లం అయ్యే ఛాన్సులు ఉంటాయి. కానీ నెక్స్ట్ టెస్ట్ ఫోర్త్ టెస్ట్ మ్యాంచెస్టర్లో ఏదైతే టెస్ట్ జరగబోతుందో దానికైతే కరుణ్ నాయర్ ఉండబోతున్నాడు. ఇప్పుడు ఈ మ్యాచ్లో మనకు జరిగిన మైనస్ పాయింట్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి అండ్ ఇండియా ఓడిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అనేది నేను మీకు చెప్పడం జరుగుతుంది. దానికంటే ముందు ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్రికెట్కు సంబంధించిన, బిగ్ బాస్కు సంబంధించిన అండ్ వరల్డ్ వైడ్లో ఏ న్యూస్ జరిగినా దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ని ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేయబడుతుంది. ఒకవేళ ఫస్ట్ టైం మీరు చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి. Thank you. And ఇప్పుడు మనం మాట్లాడుకుందాం మూడో టెస్ట్లో ప్రాబ్లం ఎక్కడ జరిగిందంటే, ఫస్ట్ ఇన్నింగ్స్లో వాళ్ళు మంచిగా కొట్టినారు and three eighty seven runs కొట్టినారు. మన బౌలర్లు మంచిగానే పర్ఫామ్ చేసినారు. జస్ప్రీత్ బుమ్రా ఐదు వికెట్లు పడడం జరిగింది. సెకండ్ ఇన్నింగ్స్లో మన వాళ్ళకి ఒక బెస్ట్ ఆపర్చునిటీస్ బెస్ట్ ఆపర్చునిటీ ఉండే, ఎక్కువ స్కోర్ కొట్టే అవకాశం ఉండే. మూడు వందల ఎనభై ఏడుకు అవుట్ కావడం వెనుక Rishabh Pant run out. Yes, K L Rahul కొంచెం అండర్స్టాండింగ్ అనేది సరిగ్గా లేదు, అందుకోసము ఎస్ రిషబ్ పంత్ రన్అట్ కావడం జరిగింది. దాని తర్వాత లోవర్ ఆర్డర్ వాళ్ళు అనుకున్నంత స్కోర్ చేయలేకపోవడం, ఎగ్జాక్ట్గా మూడు వందల ఎనభై ఏడు మన వాళ్ళు కొట్టడం జరిగింది. సో అది కొంచెం మనకు మైనస్ అయింది. దాని తర్వాత మన బౌలర్లు మంచిగా వేసినారు, మంచిగా బౌలింగ్ వేసినారు. అండ్ సుందర్ నాలుగు బౌల్డ్లు చేసినాడు, నాలుగు వికెట్లు తీసినాడు. బుమ్రా మంచిగా సహకరించినాడు అండ్ సిరాజ్ కూడా మంచిగా బౌలింగ్ చేసినాడు. వాళ్ళ నూట తొంభై రెండులకు ఆల్అవుట్ చేయడం జరిగింది. ఇంతవరకు లార్డ్స్లో రెండు వందల నలభై రన్స్ కంటే తక్కువ ఐదు సార్లు మాత్రమే డిఫెండ్ చేయగలిగినారు. అది ఈ ఈ మన ఇప్పుడు మన మ్యాచ్ ఓడిపోయింది కదా, అది కూడా యాడ్ అయింది. వాళ్ళు లార్డ్స్లో అత్యధికంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో నూట ఇరవై రెండు రన్లు ఆస్ట్రేలియా వర్సెస్ ఇంగ్లాండ్ జరిగిన మ్యాచ్లో వాళ్ళు డిఫెండ్ చేయగలిగినారు. సో ఇప్పుడు one ninety two defendable score, కొంచెం పిచ్ టర్న్ అయింది అండ్ బౌలింగ్ అనుకూలించింది కాబట్టి వాళ్ళు స్కోరు ఆ స్కోర్ని డిఫెండ్ చేయగలిగినారు. మెయిన్ మైనస్ పాయింట్స్ ఏంటంటే బ్యాటింగ్లో minus point, especially Yashasvi Jaiswal రెండు మ్యాచ్లలో చాలా పిలవ ప్రదర్శన చేసినాడు. అండ్ కరుణ్ నాయర్ ఆడలేదు, మంచిగా ఆడినాడు కేఎల్ రాహుల్, బట్ కొంచెం సపోర్ట్ ఇచ్చింటే బాగుండే అని అనిపించింది. అండ్ ఎక్స్పీరియన్స్ ప్లేయర్ కూడా. అండ్ దాని తర్వాత వచ్చినాడు శుభ్మన్ గిల్. శుభ్మన్ గిల్ ఈ ఈ టెస్టులో ఏం పర్ఫార్మెన్స్ చేయలేదు. ఆల్మోస్ట్ రెండు టెస్టులలో ఆరు వందల రన్స్ కొట్టిన శుభ్మన్ గిల్ ఈ టెస్టులో మాత్రం పర్ఫార్మెన్స్ చేయలేదు, రెండు ఇన్నింగ్స్లలో పర్ఫార్మెన్స్ చేయలేదు. దాని తర్వాత రిషబ్ పంత్ ఇంజూర్ అయింది, నెక్స్ట్ మ్యాచ్ ఉంటాడా లేదా అనేది స్టిల్ డౌట్, బట్ హోప్ఫుల్లీ ఆడే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఎందుకంటే బ్యాటింగ్ అన్నాడు, బ్యాటింగ్ ఏం ఇష్యూ లేదు, బట్ స్టిల్ స్ట్రగుల్ అవుతున్నాడు, బట్ ఆడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో దాని తర్వాత రవీంద్ర జడేజా రవీంద్ర జడేజా పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో అది నచ్చిన వాళ్ళు నిజంగా ఒక్క కామెంట్ కొట్టండి. అండ్ మీకేమనిపించింది రవీంద్ర జడేజా ఒక్కడే ఒంటరి పోరాటం చేసినాడని అనిపించింది? పక్క వాళ్ళు మీన్స్ మెయిన్ మెయిన్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో, బ్యాట్స్మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవుట్ అవుతున్నప్పటికీ కూడా రవీంద్ర జడేజా నిజంగా ఒంటరి పోరాటం చేసినాడు లాస్ట్ వరకు సిరాజ్తో పాటు. ఓడిపోయిన తర్వాత రవీంద్ర జడేజా సిరాజ్ ఫేస్ లో ఎక్స్ప్రెషన్ ఏదైతే ఉందో నిజంగా చాలా బాధ అనిపించింది. ఫస్ట్ అవుట్ అయిన వాళ్ళు సంతోషంగానే పోయినట్టు అనిపించింది, కానీ ఓటమి భారాన్ని సిరాజ్ అండ్ జడేజా తీసుకున్నట్లు నాకు అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ రవీంద్ర జడేజా పర్ఫార్మెన్స్ నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. అండ్ దాని తర్వాత అన్ఫార్చునేట్ అన్ఫార్చునేట్ మన వాళ్ళు నితీష్ కుమార్ రెడ్డి ఎప్పుడైతే అవుట్ అయినాడో అండ్ రిటర్న్ క్యాచ్ ఎప్పుడైతే సుందర్ అవుట్ అయినాడో జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో, అప్పుడే మనది ఎత్తిపోయింది బొమ్మ అనుకున్నారు. బట్ అన్ఫార్చునేట్గా అసలుకు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా, అంటే పోస్ట్ లంచ్ తర్వాత నిజంగా బూమ్రా అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ మంచిగా పర్ఫామ్ చేసినాడు. ఎస్, ఒక బ్యాట్ షాట్ నిజంగా ఆయనను కొంచెము ట్రోలింగ్కి గురి చేస్తుంది. బట్ బూమ్రా ఒక ప్రొఫెషనల్ బ్యాటర్ లాగా ఆడడం జరిగింది. అండ్ దాని తర్వాత బూమ్రా అవుట్ కావడం, దాని తర్వాత సిరాజ్ కూడా ముప్పై బాల్ అన్నాడు, ముప్పై బాళ్ళు పేస్ అన్నాడు అండ్ స్పిన్ కూడా అన్నారు. And yeah, so Siraj out unfortunate, వాంటెడ్గా అయితే కాదు, ఆపొచ్చు కదా, చేయొచ్చు కదా, అందరూ కూర్చొని అబ్బా అస్సలు మామూలుగా కాదు మన వాళ్ళు. బట్ టాప్ ఆర్డర్ ఫెయిల్ వల్ల ఇండియా ఓడిపోయింది అండ్ మిడిల్ ఆర్డర్ ఫెయిల్ వల్ల ఇండియా ఓడిపోయింది. Not lower order, Bumrah వల్ల కాదు అండ్ సిరాజ్ వల్ల కాదు, అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు ఇంగ్లాండ్ గురించి మాట్లాడదాం. ఇంగ్లాండ్ లో ఉన్న బెన్ స్టోక్స్ ఎవరైతే నిన్న కూడా మ్యాన్ ఆఫ్ the match అయినాడు కదా, మంచిగా అన్నాడు. ఫస్ట్ మ్యాచ్లో నలభై నాలుగు, సెకండ్ మ్యాచ్లో ముప్పై మూడు కొట్టి అండ్ ఫస్ట్లో రెండు వికెట్లు, తర్వాత మూడు వికెట్లు తీసిన బెన్ స్టోక్స్ ఇప్పటి వరకు లార్డ్స్ టెస్టులలో టెస్టులలో రెండు వేల పదహైదు నుంచి స్టార్ట్ చేసినాడు. ఇప్పటి వరకు నాలుగు సార్లు ఆయనకి man of the match award రావడం జరిగింది. ఓకే, అండ్ అది బెస్ట్ పర్ఫార్మెన్స్. దాని తర్వాత బషీర్ కూడా, బషీర్ను మీరు చూస్తే ఇంజూర్ అయింది హ్యాండ్, స్టిల్ ఆయన ఒంటి చేత్తోనే అసలు పోరాటం చేసినాడు అండ్ మంచిగా అన్నాడు. అండ్ వాళ్ళ బ్యాట్స్మెన్ కూడా మంచిగానే సహకరించినారు. వాళ్ళు క్రూషల్ టైంలో వాళ్ళు మంచిగా ఆడడం జరిగింది. అండ్ మన వాళ్ళు ఈజీలే అని అనుకున్నారు, కొంచెం ఈజీగానే తీసుకున్నారు. గెలిచే మ్యాచ్ ఓడిపోయింది. మెయిన్ గెలిచే మ్యాచ్ ఓడిపోవడం నిజంగా చాలా బాధాకరం. ఇప్పుడు ఇండియా రెండు ఒకటి తేడాతో వెనుకల ఉంది. అండ్ ఫోర్త్ మ్యాంచెస్టర్లో జరగబోతుంది, ఇరవై మూడో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరు గెలుస్తుందని మీకు అనిపిస్తుంది? డ్రా అవుతుంది ఆ మ్యాచ్, మన వాళ్ళు గెలుస్తారా, లేకుంటే ఇంగ్లాండ్ మన మీద ఇంకా ఇంకా ఆధిపత్యాన్ని కొనసాగించి మూడు ఒకటితో మన వాళ్ళని మన ఈ సిరీస్ను ఖతం చేస్తారా అనేది మీకేమనిపిస్తుంది? Don't worry, Shubman Gill కొత్త కెప్టెన్ అండ్ రెండు వేల ఏడులో రాహుల్ ద్రావిడ్ గెలిచినాడు సిరీస్ ఇంగ్లాండ్లో. దాని తర్వాత ఎంఎస్ ధోని కెప్టెన్షిప్ చేసినాడు ఎనిమిది టెస్టులు, రెండు వేల పదకొండులో పద్దెనిమిదిలో ఒక టెస్ట్ మాత్రమే గెలిచినారు. సిరీస్ ఎవరు గెలిచలేదు. విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్నాడు, గెలవలేదు. బుమ్రా కెప్టెన్గా ఉన్నాడు, గెలవలేదు. దాని తర్వాత ఎవరు వచ్చినా కూడా గెలవలేకపోయినారు. But Shubman Gill young captain, but India ఆడిన మూడు మ్యాచ్లలో మంచిగానే పర్ఫార్మెన్స్ చేసినారు. ఎస్పెషల్లీ ఈ మ్యాచ్లో అయితే చాలా మంచిగా పర్ఫామ్ చేసినారు, మామూలుగా కాదు, అండ్ బెస్ట్గా పర్ఫామ్ చేసినారు. టాప్ ఆర్డర్ ఫెయిల్ అయింది, మిడిల్ ఆర్డర్ ఫెయిల్ అయింది, లోవర్ ఆర్డర్ వాళ్ళు కూడా అసలు ఓటమిని ముందు మన వాళ్ళు ఎట్లా పైన టాప్ ఆర్డర్ అవుట్ అయినారంటే మిడిల్ ఆర్డర్ వాళ్ళు చేతులు ఎత్తేస్తారు, ఇంకా లోవర్ ఆర్డర్ వాళ్ళు అయితే ఊరికే పోతారు వస్తారు, అవుట్ అవుతారు అట్టుండే. బట్ ఇప్పుడు మాత్రం నిజంగా చాలా మంచిగా బెటర్గా పర్ఫామ్ చేసినారు. గౌతమ్ గంభీర్ ఏరాలో ఫస్ట్ రెండు మ్యాచ్లు మన వాళ్ళు గెలిచినారు, తర్వాత న్యూజిలాండ్తో మూడు మ్యాచ్లు ఓడిపోవడం, ఇంకా ఓడిపోవడమే ఉంది. ఆస్ట్రేలియాలో కూడా ఒకటి గెలిచినారు, మిగతాది ఓడిపోయినారు. ఈడ కూడా ఒకటి గెలుస్తున్నారు, ఓడిపోతున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి. మీకేమనిపించింది? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు ఉన్న బ్రేకింగ్ న్యూస్ ఏవైతే ఉంటాయో వాటి గురించి కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. Have a nice day.